పాపం ఇక్కడ మునిగిపోయిన వారి బట్టలు ఇక్కడే వదిలేశారు. అందులో క్రాంతి షర్ట్ కూడా కనిపించింది. అది చూడగానే చాలా చాలా బాధేసింది. ఇదే ఆ shirt. Praise the Lord, welcome to my channel. ఇది మన ఛానల్లో నేను చేస్తున్న first vlog video. Last month Mummidivaram Srilanka గ్రామంలో జరిగిన వాటర్ ఇన్సిడెంట్ మనందరికీ తెలుసు. ఈ వాటర్ యాక్సిడెంట్ లో మొత్తం 8 మంది చనిపోయారు. చనిపోయిన వారి తాలూకా కుటుంబాల్లో మా పాస్టర్ గారి ఫ్యామిలీ కూడా ఒకటి. ఈ సంఘటన తర్వాత మా పాస్టర్ గారు చాలా అంటే చాలా బాధపడ్డారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇన్సిడెంట్ జరిగిన మూడవ రోజునే ఫ్రైడే చర్చిలో ప్రేయర్ ఆపకుండా జరిగించారు. ఆ రోజు లైవ్ కూడా మేమే పెట్టాము. మనసులో అంత బాధ ఉన్నా కూడా మూడవ రోజునే చర్చి నడిపించారంటే మామూలు విషయం కాదు కదా. అంతేకాకుండా పాస్టర్ గారు వారి పిల్లలు క్రాంతి అండ్ పాల్ కోసం ఒక కొత్త సాంగ్ రాసి వాళ్ళు ఎక్కడైతే చనిపోయారో అదే ప్లేస్ లో సాంగ్ షూట్ చేద్దామని అనుకున్నారు. మాకు ఆ విషయం తెలియగానే షాక్ అయ్యాము. ఈ వీడియోలో మీరు అదే చూడబోతున్నారు. ఎర్లీ మార్నింగ్ 5కి ఎక్విప్మెంట్తో కాకినాడ నుండి స్టార్ట్ అయ్యాము. కారులో ముమ్మిడివరం వెళ్ళేసరికి 6 అయింది. ఇదే ఆ ప్రమాదం జరిగిన లొకేషన్. పాస్టర్ గారు ఈ ప్రమాదం జరిగిన స్పాట్ కి రావడం ఇదే ఫస్ట్ టైం. అందుకే మొత్తం అంతా చూస్తున్నారు. వెళ్ళిన వెంటనే లేట్ చేయకుండా షూటింగ్ స్టార్ట్ చేసాము. పాస్టర్ గారు కూడా రెడీ అయ్యారు షూట్ కి. Half part of the song complete చేసాము. అనుకున్న దానికన్నా చాలా ఎర్లీగా కంప్లీట్ అయింది. ఈ అన్నయ్య మొత్తం సాంగ్ అంతా షూట్ చేశారు. అన్నయ్య పేరు ప్రవీణ్, జీ స్టూడియోస్ నుంచి వచ్చారు మొత్తం టీమ్ తో. ఈ లొకేషన్ చూసారుగా, ఈ స్పాట్ అంతా ఇసుక ర్యాంపులతో ఉంది. చూస్తున్నారుగా ఆ కుక్క ఉన్న లొకేషన్. అలాంటి ఇసుక గోతులే మొత్తం ఆ వెనుకున్న వాటర్ లో కూడా ఉంటాయంట. నేను ఒక గోతి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి, చూడండి.
చూసారుగా, ఇలాంటి పెద్ద పెద్ద గోతులే మొత్తం ఈ స్పాట్ అంతా ఉన్నాయి. పాపం ఇక్కడ మునిగిపోయిన వారి బట్టలు ఇక్కడే వదిలేశారు. అందులో క్రాంతి షర్ట్ కూడా కనిపించింది. అది చూడగానే చాలా చాలా బాధేసింది. ఇదే ఆ షర్ట్. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతాము. మేము ప్రమాదం జరిగినప్పుడు వచ్చిన రోజు కన్నా ఈ రోజు వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంది. ఊర్లో వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కోసం ఇసుకను ఇక్కడి నుంచి తవ్వుకొని తీసుకువెళ్తారంట.
అలా
అలానే వాటర్ లో కూడా తీసుకుంటారంట. అయితే వరద వచ్చినప్పుడు తీసిన గోతులు మళ్ళీ మట్టితో ఫిల్ అవుతాయంట.
తీ
అప్పటి వరకు వాటర్ లోకి దిక్కకూడదని పాపం మా ఫ్రెండ్స్ ఎవ్వరికీ తెలీదు. ఏదైనా సరే ఇలాంటి లొకేషన్ లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతలోనే డ్రోన్ షాట్ కోసం డ్రోన్ సెట్ చేశారు. నేను దగ్గరుండి అలా చూస్తున్నా షాట్ ఎలా వస్తుందా అని. ఇక్కడ లొకేషన్ లో షూట్ అయితే అయిపోయింది. లాస్ట్ లో కొన్ని క్లిప్స్ తీయాలని లొకేషన్ ఎంట్రన్స్ లోనే ఆగాము. ఇంతలోనే ఆ ఊరి గ్రామస్తులు కూడా వచ్చారు. ఆ రోజు జరిగిన ప్రమాదం కోసం మాతో మాట్లాడుతున్నారు. షాట్ డిస్టర్బ్ అవుతుందని మా సైడ్ కి వచ్చామని చెప్పాం వాళ్ళని. పాస్టర్ గారిని అలా కూర్చోబెట్టి కొన్ని వీడియో క్లిప్స్ తీద్దామని అన్నీ అన్నాడు. క్లిప్స్ తీస్తుండగానే మా ఫ్రెండ్ కూడా కెమెరాతో కొన్ని ఫొటోస్ తీస్తున్నాడు. ఎంతైనా ఈ లొకేషన్ లో ఉన్నంతసేపు వాళ్ళ మెమరీస్ మైండ్ లో అలా ఆడుతూనే ఉన్నాయి. పాస్టర్ గారికి లానే క్రాంతి పాలు నాకు చాలా క్లోజ్. ఎంత క్లోజ్ అంటే నా సొంత బ్రదర్స్ లా. వాళ్ళు చనిపోయే ముందు రోజు 12 గంటల వరకు చర్చిలో వాళ్ళతోనే మాట్లాడి పడుకున్నాను. నెక్స్ట్ రోజుకి మళ్ళీ వాళ్ళు లేరంటే అసలు నా హార్ట్ తీసుకోలేకపోయింది. ఇంకా షూట్ ఈ లొకేషన్ లో కంప్లీట్ అయినట్టే. సో ఇంకా వచ్చేస్తున్నాము. డ్రోన్ తో లాంగ్ షాట్స్ తీస్తుంటే నేను కూడా ఈ ప్లేస్ లో కొన్ని ఫొటోస్ తీసాను. ఇంతలో డ్రోన్ ని ల్యాండ్ చేశాడు అన్నయ్య. డ్రోన్ షాట్స్ చాలా బాగా వచ్చాయి. క్రూ టీమ్ అంతా ఎక్విప్మెంట్ ని ప్యాక్ చేసేసి లంచ్ పూర్తయ్యాక బ్రిడ్జ్ పైన వీడియో కోసం స్టార్ట్ అయ్యాము. ఈ స్టార్టింగ్ కనిపిస్తున్న వెహికల్ మా Thandri sannidi చర్చ్. మా చర్చ్ వర్క్స్ లో చాలా యూజ్ అవుతుంది. మార్టిన్ అన్నయ్య ఆ రోజంతా డ్రైవ్ చేశారు. ఆయన కూడా పాస్టరే. బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. ఎండ చాలా ఎక్కువగా ఉంది అండ్ డ్రింక్స్ తీసుకున్నాము. బ్రిడ్జ్ దగ్గర షూట్ చాలా తక్కువ సమయంలోనే పూర్తయింది. ముమ్మిడివరంలో హాఫ్ షూట్ కంప్లీట్ అయినట్టే. ఇంకా లేట్ చేయకుండా కాకినాడకి స్టార్ట్ అయ్యాము. అక్కడ కూడా షూట్ చేయాల్సి ఉంది కాబట్టి.
కాకినాడలో చర్చెస్ దగ్గర మిగతా హాఫ్ షూట్ తీద్దామని అన్నారు. కాకినాడ వచ్చేసి అంతా రెస్ట్ తీసుకొని మళ్ళీ 4కి స్టార్ట్ అయ్యాము చర్చ్ లొకేషన్కి. ఈ రాక్సీ బాక్స్ చాలా హెల్ప్ చేసింది. డే అంతా అభినవ్ ఆపరేట్ చేశాడు ఆ బాక్స్ని. చర్చ్ దగ్గర ఎలా తీస్తే బాగుంటుందా అని డ్రోన్ అని మాట్లాడుతున్నాడు పాస్టర్ గారితో. లేట్ చేయకుండా స్టార్ట్ చేసాము. వెదర్ కూడా చేంజ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. వీడియో క్లిప్స్ అయిపోయాక ఇంకా ఫొటోస్ కోసం ఈ అంబ్రెల్లా ఫిక్స్ చేశారు. ఫొటోస్ తీయడం కూడా స్టార్ట్ చేశారు. తర్వాత బరియల్ గ్రౌండ్లో క్రాంతి అండ్ పాల్ సమాధి దగ్గర కొన్ని క్లిప్స్ తీద్దామని వెళ్ళాము. పాస్టర్ గారు సమాధి దగ్గర ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు.
పాము
అప్పుడే మార్టిన్ అన్ని కూడా చేరుకున్నాడు. పాస్టర్ గారు పాస్టమ్ గారిని కూడా తీసుకొని రమ్మన్నారు క్లిప్స్ కోసం. పాస్టమ్ గారు కూడా వచ్చేసారు. ఇద్దరికి కలిపి వీడియో క్లిప్స్ తీశారు, ఫొటోస్ కూడా తీశారు.
తర్వాత
తర్వాత లాస్ట్ గా ఒక డ్రోన్ షాట్ తీసుకుని వెళ్ళిపోదామని అనుకున్నాము. క్రాంతి అండ్ పాల్ని బరీ చేసిన ప్లేస్లోనే అదే ప్రమాదంలో చనిపోయిన రోహిత్ సమాధి కూడా కొంచెం దూరంలోనే ఉంది. సుజిత్ వర్మని నేను కూడా చూడడానికి వెళ్ళాము. ఇంకా షూట్ ఓవరాల్గా అయిపోయినట్టే బయటకు వచ్చేసాము. పాస్టర్ గారు అమ్మగారు కూడా ఇంకా ఇంటికి బయలుదేరారు. కానీ నాకు ఇదే ఫస్ట్ టైం కంప్లీట్ సాంగ్ షూట్లో ఇలా వర్క్ చేయటం. మామూలుగా ఒక సాంగ్ రిలీజ్ అయినప్పుడు మనం జస్ట్ ఒక వ్యూవర్గానే చూస్తాం, దాని వెనకాతలు ఇంత కష్టం ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. మన రఘువేలయ్య గారి గుండె ధైర్యాన్ని ఎంతగానో మెచ్చుకోవచ్చు. చాలా గ్రేట్ అనే చెప్పాలి. తన ఇద్దరు కొడుకుల్ని కోల్పోయినా సరే ఎంతో బలంగా నిలబడి దేవుడి సేవను ఎంతో ఉద్యమంగా చేస్తున్నారు. మమ్మల్ని కూడా సొంత కొడుకులనే చూసుకుంటున్నారు.
ఇలా
ఇలాంటి దైవ సేవకుల్ని చూసినప్పుడే అనిపిస్తుంది మ్యాన్ ఆఫ్ గాడ్ అని.
వాడే
ఈ షూట్ చేసిన సాంగ్ ని 22వ తారీఖున Hosanna ministries John Wesley అయ్య గారి చేత ఒక మీటింగ్ పెట్టి రిలీజ్ చేశారు.
పాస్టరు
రఘువేల్ సబిత గారి ఛానల్లో ఈ సాంగ్ ఉంది. నేనైతే ఈ సాంగ్ ని చూశాను, చాలా ఎమోషనల్ గా ఉంది ఫీల్.
తో
మీలో ఎంతమంది సాంగ్ చూశారు? చూస్తే ఎలా ఉందో కమెంట్ చేయండి. చూడని వారు తప్పకుండా Pastor Raghuel Sabbita గారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. సాంగ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మరిన్ని Christian vlogs, cover songs, Christ content కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Praise the Lord.